చూడండి, ఇది బిల్వ వృక్షం. బిల్వ వృక్షం మంచిదని చెప్పి ఇంట్లో ఇలా పెంచుతున్నారు. మా ఫ్రెండ్స్దే, మా ఫ్రెండ్స్ వాళ్ళే శ్రద్ధగా అన్నీ పెంచుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఊరు వెళ్ళారు, అందువల్ల ఎండాకాలం నీళ్లు చాలలేదని పోస్తున్నాను నేను. ఇది బిల్వ వృక్షం, బిల్వ ఆకులు ఇవి. బిల్వ ఆకులు ముళ్ళు ఉన్నాయి చక్కగా, మూడు మూడు ఆకులు. చాలా మంచిది కదా బిల్వ వృక్షం, దేవతా వృక్షం, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది. శివుడికి అభిషేకం చేస్తాం ఆ వృక్షం అన్నమాట. ఇది మందార, ఇది కూడా వాడిపోతుంది. ఇంకా అన్ని చెట్లే, మంచి మంచి చెట్లు, అన్నీ మంచి చెట్లు. ఇదిగోండి అంతా ఇవన్నీ కనకాంబరాలు. ఇక్కడ తిప్పతీగ, ఇక్కడ ఉంది, ఇక్కడ తిప్పతీగ, నందివర్ధనం.